హావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపేట రోడ్ కావలి నమస్తే వెల్కమ్ టు ఏపీ టెన్ న్యూస్ నేను సుమలత నెల్లూరు జిల్లా కావలిలో ఏపీ ఆధ్వర్యంలో ప్రభుత్వ కాంట్రాక్టు ఉద్యోగులు మధ్యాహ్నం భోజన సమయంలో నల్ల రిబ్బన్లతో నిరసన తెలిపారు కావలి స్థానిక మున్సిపాలిటీ కార్యాలయం నందు ఏపీ చైర్మన్ శివకుమార్ ఆధ్వర్యంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా తమ డిమాండ్లు నెరవేర్చాలని కోరుతూ నిరసన తెలిపారు ఈ సందర్భంగా ఏపీ చైర్మన్ శివకుమార్ మాట్లాడుతూ ఇరవై తేదీ మంగళవారం నాడు చెలో నెల్లూరుకు ఉద్యోగులు పిలుపునివ్వడం జరిగిందని నెల్లూరు కలెక్టరేట్ కార్యాలయం వద్ద తమ డిమాండ్లపై మహాదర్న నిర్వహిస్తున్నామని కావున ఉద్యోగులు పెద్ద ఎత్తున విడిపించారని కోరారు ఈ నిరసన కార్యక్రమంలో మున్సిపల్ కార్యాలయం సభ్యులు ప్రమీల మల్యాద్రి రాజశేఖర్ పద్మజ రఫీ తదితరులు పాల్గొన్నారు ఉద్యమం జరుగుతుంది ఉద్యోగులారా మీ అందరికీ తెలుసు మన న్యాయమే డిమాండ్లు మన హక్కుల కోసం న్యాయబద్దంగా ప్రభుత్వంతో మనం గత గడిచిన ఐదు రోజుల నుంచి పోరాడుతున్నాము కానీ ఈ రోజుకి ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు కాబట్టి రేపు ఇరవయో తారీఖు చెలో నెల్లూరు అంటే జిల్లా కలెక్టరేట్ ముట్టడికి ఎంప్లాయీస్ అందరూ కూడా ఏపీ జేఏస్ ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరుగుతుంది కాబట్టి రేపు నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో పెద్ద ఎత్తున ఉద్యోగం అందరూ హాజరయ్యి గవర్నమెంట్కి మన గళాన్ని వినిపించాలని చెప్పి కోరుకుంటున్నాము మన న్యాయమైన డిమాండ్లు పదకొండో పియాసి ఎంత నష్టపోయామో అందరికీ తెలుసు పన్నెండో పియాసి అన్న ఉద్యోగులు న్యాయం చేయని చెప్పి మేము రెండో దఫా ఉద్యమాన్ని పిలిపించాము అందులో భాగంగా అయ్యర్ థర్టీ పర్సెంట్ వెంటనే మాకు ప్రకటించాలని చెప్పి ఉద్యోగుల యొక్క హక్కులకి భంగం కలిగించకుండా ఈ ప్రభుత్వము మా పట్ల సానుకూల వాతావరణం ఏర్పరచుకొని చర్చలకు పిలిచి ఉద్యోగులు న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేయాలని చెప్పి కూడా కావాలి ఏపీజేఎస్ పక్షాన్ని కోరుకుంటున్నాము అలాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ పదివేల మంది దిగులు చేస్తామని చెప్పారు ఇంతవరకు దాన్ని పరుచుకున్న పాపాన పోలేదు అలాగే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి సమాన పనికి సమాన పని సమానమేస్తా ఉన్నారు ఇంతవరకు వారికి న్యాయం జరగలేదు ప్రభుత్వం వచ్చిన వెంటనే జీపీఎస్ రద్దు చేసి ఓపీఎస్ రద్దు చేస్తా ఓపీఎస్ ఇస్తా ఉన్నారు కానీ ఇంతవరకు దాని మీద జీపీఎస్ జీపీఎస్ గా పెట్టి దాన్ని కూడా ఉద్యోగుల మనోభావాల్ని దెబ్బతీశారు కాబట్టి ఇలా గడిచిన నాలుగున్నర సంవత్సరాల్లో బాగా నష్టపోయిన వ్యక్తిగా ఉన్నారంటే ఈ ప్రభుత్వంలో మొదటి అంశంలో ఉద్యోగులు ఉంటారు కాబట్టి ఈ ప్రభుత్వం మేము కూడా ప్రజల్లో భాగమే గమనించి ఉద్యోగులు న్యాయం చేయాలని చెప్పి కావాలి ఏపీ జేఏసీ పక్షాన కోరుకుంటున్నా